ఏడికి పోయారు వీళ్ళిద్దరు? చూసిరా, మళ్ళీ ఏమైనా ఉండాలా కింద? ఇదో పాయింట్. చూసుకున్నట్టయితే సందీప్ వాళ్ళ పొలానికి వచ్చినాం. వాళ్ళిద్దరు ఏడికి పోయారు? మదన్ సీతాఫలం దొరికింది పారి. చూసి సీతాఫల పండ్లు, 10 సీతాఫల పండ్లు తీసుకోదాం.
అదృష్టం.
తినురు తినురు.
పట్టుకో పట్టుకో.
వద్దు.
చెట్టు మీద ఇప్పుడు తెంపినాం.
ఫ్రెష్. తాజా.
ఇగో పెట్టుకుంటావా మైకు?
వైద్యులు గిట్ట కాదు.
చూసుకున్నట్టయితే సీతాఫల పండు నేను ఒక్కటే పీస్ తింటా. నచ్చలే. మదన్న ఎట్లుందన్నా? ఏం మంచిగా వస్తుందా అండి? పీడ పొలాల మధ్యలోకి వచ్చి వీడియోలు తీసుకోవాలి.
అనేవి తెంపొచ్చా?
తెంపు సందీప్, నేను వేసుకోతా 10 ఇంట్లో వేస్తా. ఎన్ని తెచ్చినా అంటే చెట్ల కిందకి వెళ్ళి తెచ్చినా అంట.
అవునా?
బాగానే ఉందానా? తిన్నా కదా నేను కొద్దిగా.
అలా కొంచెం ఉంచానా ఉంటే?
ఉంచుతాడు. ఎందుకు?
ఆ చెట్టు మస్తుగా ఉన్నాయి.
ఈ మైక్ పెట్టుకో సందీప్ నువ్వు. పెట్టాలా?
ఈ చెట్టుకి మస్తుగా ఉన్నాయి. ఎన్ని కాయలు ఉన్నాయి చూడు ఆ చెట్టుకి.
ఇప్పుడు చూసుకున్నట్టయితే సీతాఫల పండ్ల వేటకు వచ్చిండు. సీతాఫలాలు బాగానే, అయ్యా అయ్యా అయ్యా, మస్తుగా ఉన్నాయి అన్న. అన్న, దీనికి మస్తు పండ్లు ఉన్నాయి అన్న.
ఏమే తిన్నాడంటనా? తింటావా తినవా?
ఎందుకు నీకు నచ్చలే? చూసుకురా, మదన్న వాళ్ళ అబ్బాయికి అనే సీతాఫల పండ్లు నచ్చలే అంట, పచ్చిగున్నాయి అంట.
తెంపుకో.
ఆ?
తెంపుకో.
ఏవి?
పండేసుకో, ఇగో ఇవే ఇలా.
పడుకో.
పడతాయి, ఇప్పుడే ఉంది, ఎట్లా?
ఇంట్లో పోయి పండిపించుకోవాలి. ఏమంటావు సందీప్?
ఆ కింద పట్టు.
కింద పెట్టానా? వేసుకోపోతా ఇంటికైనా. పాములు ఉంటాయంట, నిజమేనా అన్న దీని మీద? ఆ?
అట్లా పంపు.
నాలుగు కాయలు పడ్డాయి.
ఆడోడు పోతుంది ఫుల్లి ఆడు పట్టుకో.
ఇగో వీడియో తీను, వీడియో అయినది నేను తింటా. అన్నా, పెద్దగా ఉన్నాయి అన్నాడా?
అసలు లక్కీ తెలుసా ఫరూక్ భాయ్.
మీ పొలం కాడ ఇట్లా ఉంటాయి అన్నావు కదా, వద్దా? మీ పొలం కాడ పోద్దా? ఆడ ఇట్లా కోసం. అయ్యా, ఏమైంది? ఏ, ఇదా? అదా? అది గుంజుతానా? దానికి పెద్ద ఇగో ఇది పెద్ద ఉన్నాయి అన్న.
అది ఉంది, ఆడ ఉంది ఇంకోటి ఉంది.
ఏడుంది? ఏది ఇదా? ఇదా? 4 రోజులు పడతాయి అసలు పండనీకే.
ఆ వారం రోజులు.
బియ్యం లేస్తానంట, 3 రోజుల నుంచి ఓ వారం రోజుల మధ్యలో వండుతాయి అంట ఈ సీతాఫల పండ్లు. ఈ సంవత్సరంలో ఫస్ట్ టైం తింటున్నా, నాకు అసలు ఇష్టమే ఉండదు ఇది.
పండినా ఇంకోటి ఏదైనా.
పండింది వచ్చింది.
సందీప్, మీద ఉన్నాయి సందీప్, ఈ కొమ్మకు ఉన్నాయి.
ఈ చెట్టు ఇరుగుతా ఫరూక్, లేకపోతే ఎక్కటో నేను.
ఏ ఎవరు?
పాములు పట్టేవాడు పాము కాటికి పోయినట్టు. రెండు దొరికినాయి. ఓ వద్దు నాయనా, ఎక్కకు.
పవర్ ఇస్తాం, పవర్.
కవర్ లేదు. బండ్లు ఉందా సందీప్ కవరు?
వస్తాం.
ఏవి ఇవి చిన్న తెమ్మాలా?
చెప్పు.
ఏం కావా?
ఏం కదా.
పండుతాయి అవి?
ఇంకా ఎవరో తీసుకోతారు ఎందుకు?
అమ్మండి. అయ్యా.
చూసయ్యా, అది పండింది చూడు సందీప్, నీ చేతి కాడిది. సందీప్, నీ గడియారం కాంది పండింది చూడు.
అయితే ఎవరు?
ఇదా?
ఇవన్నీ ఇవన్నీ చెప్పు.
ఇది ఇట్లా పండింది.
ఇవన్నీ ఇవన్నీ.
పండినాయి, మూడు పండినాయి పైన.
క్యాచ్.
ఇగో పండిందా ఇది?
ఏ చిన్న చిన్న వద్దానా పైకి పోతున్నాగా.
మూడా చెప్పు.
ఏవి?
మూడు వెళ్ళగా చిన్నవాడు.
నా పని అయ్యేటట్టే కొడుతుంది.
ఏ దిగు. కానీ నేనేం చేసిన అంటే సీతాఫలాలు తెంపుతున్నా, మళ్ళీ ఆ సీతాఫలాన్ని దొక్కి పడేసిన. ఏ తుమ్ముతారో.
ఇవి ఎక్కించిన.
అవుతారు.
ఏది గీసిన ఇదా?
ఓ నువ్వు గుంజాకు ఫారూక్ భాయ్, మెల్లగా గుంజు.
సరే ఎయ్.
నేను బుగ్గ అవుతుంది ఈడ. ఓ చిన్న కర్రీ లేకపోతే.
ఈ నాలుగు.
క్యాచ్ అన్న. నువ్వు ఏం క్యాచ్ ఏమో, నువ్వైతే పట్టుకుని ఇట్లా పట్టుకుంటావు.
ఎవరు?
మదన్న.
మదన పట్టలే, నేను పట్టినా కదా. అయ్యా మదన పట్ని ఇగో ఏ మధు అన్నకు పకడ్నే नहीं आ रहा క్యాచ్.
అమ్మా
క్యా ఏడుందా? ఓయ్, కనబడతలేదు. దా దిగుదా, వద్దు. బస్సా ఉందా సందీప్?
వస్తలేదు.
అన్నీ ఒకదాన్ని వేసినావు కదా. చిన్నవి తెంపినాం మనం కొన్ని.
ఏమైనా 4-5 పండ్లు ఈడొకటి ఈడ 4.
బస్తా నీకు పోతున్నా.
దిక్కులకు వస్తాయి కదా.
ఏ ముగ్గురం మూడు ఇందిని పట్టుకోదాం ఒకటేసారి. అవసరమంటారా బస్తా?
ఒక కర్ర తీసుకో ఫారూక్ భాయ్.
కర్రేనా?
కరెక్ట్గా ఉంటుంది కదా.
అవో ఆడుంది చూడు. నువ్వే ఎక్స్పీరియన్స్ పర్సన్ దా.
ఈ మూడు తెంపితే
ఏవి నాలుగా?
గియ్యరా
పండిందా సందీప్? అది పండినట్టుంది సందీప్. పండలే
అంతే కదా పంట మంచి.
నేను అనుకున్నా నాకు.
ఇరిగిపోతాయి పోతానే.
దా దిగుదా.
ఈ రెండు
కాదు ఇది తీసి
30 వరకు ఉన్నాయి అవి చిన్న చిన్నవన్నీ పుట్టి.
తమ్మి
అవి చిన్నగా ఉన్నాయన్నా.
ఏం కాదు తెంపు. గాడ పెద్ద
పచ్చికాయలు అన్నీ తెంపినాం.
ఇది పట్టుకో ఫారూక్, కిందికి వస్తా.
ఏది వస్తుంది. కొద్ది
అవేం కాదు అట్టుకురా.
మెల్లగా పట్టుకో గుంజు,
తెగిపోతుంది సందీప్, తెగి నీకు జంప్ అయి కొడుతుంది తెలుసా.
మెల్లగా గుంజు.
వద్దు,
ఈ కొన లాస్ట్ది
ఆ కొననే వస్తలేదు, అది మధ్యలోకి వెళ్ళి తెగిపోతుంది చూడు. నువ్వు వంపు కొద్ది
అది కాదు.
కాదు దిగుతాను కాదు కింద పెట్టి.
సరే వస్తా.
చూసుకున్నట్టయితే నేను ఒక కొమ్మని ఎంపేసిన. ఇగో ఆడ చూడు కింద పడేటోడు. ఏ మెల్లది
ఆ మంచిగా కానీ అయ్యప్ప దిగేది కాదు.
ఇవానా?
నాలుగు ఏ
ఏ వద్దు సందీప్, ఊకేనే తెగుతున్నాయి అవి
ఇవా
ఆ పైన నాలుగు మంచిగా
బలం పెట్టక ముందుకి.
ఇవా నీకు ఇవేం నచ్చినా?
మంచిగా కదా.
అని అప్పటి నుంచి అవే అతుకుంటుండు. వేసేయి రెండు వేసేయి,
కింద పడేది
కింద పడేయకు సందీప్, మళ్ళా పండవు అవి.
నన్ను ఇటు తెంగేటట్టున్నావు ఫారూక్.
ఏ
కింద పడేస్తాను అన్నట్టు భయపడుతుండు. మదన్న మడ్డలు పెడతా స్పంజ్ లాగా. పారి వేసుకోదాం.
మంచిగా ఇంకా ఉన్నాయి కదా మీ మూడు.
ఏ అవి చిన్న చిన్నగా ఉన్నాయన్న.
చూసాను.
ఇది ఇదేం ఫరూక్, ఇటు.
ఒక కొమ్మనైతే ఎరదెంగినాం. ఇది చాలా ఎండిపోయి ఉంది. పాములు గిట్లా దీని మీద విషయం వదిలినట్టు.
అయ్యి చిన్నగా ఉన్నాయన్నా.
అవే లాభ అవుతాయి.
మదన్న ఏ పండైనా తెంపు తెంపు అంటుండు. చిన్న చిన్న పండ్లు ఉన్నాయి అవి. అవి పండినా కానీ గింత గింత బొక్కలు ఉంటాయి. ఏ క్యా అన్నా తుమ్ ఐసా నీ కన్నా.
రుచిగా అరే.
పట్టుకోనా.
పడతలో చేస్తలో అన్నాను. క్రికెట్ ఆడినావా అన్న నువ్వు ఎప్పుడైనా? మదన్న క్రికెట్ ఆడలే, ఎందుకంటే క్యాచ్ పట్టేటోడు.
కబడ్డీ కెప్టెన్ కదా నేను స్కూల్లో.
పద, అయిపోయిందా?
నుండి.
చూసి చూసి నేను కింద.
కదా కొంచెం
గుంజుదామా గుంజుదామా?
ఇక్కడ ఒక కాయ ఉంది, తెంపాలా ఇది?
తెంపుకో ఇంకా పైన.
ఈ కాయ అదాలా?
పైన కూడా ఉంది పైన.
ఇరిగిపోతుంది.
ఇటు సైడ్ ఇట్లా గుంజుదేం కాదు.
ఎటు సైడ్?
ఇటు సైడ్ చూడు.
అటు సైడ్ లేవు, అటు సైడ్ ఉన్నాయి. ఆగు.
ఏ, దీనికి ఉండాలి.
లేవు లేవు సందీప్, చిన్నగా ఉన్నాయి.
చిన్న.
దీనికి ఉన్నాయి, దీనికి ఉన్నాయి.
గుంజది గుంజు.
దీనికి ఇట్లా లేవు, ఆ కొమ్మకు ఉంది.
అది పండినట్టుంది ఫరూక్.
ఏది? ఇదా?
ఇది.
ఇదా?
ఆ.
అది అందాలంటే అందాలి. ఇది తీసుకొని అందు.
ఎవరు మీరెవరు? గుంజు అది గుంజు. అందుతలే.
అందుతలే నాకు బొంగు. ఆ, అందింది అందింది.
అది గుంజితే అది వస్తా.
ఏది?
ఆ పైది. కొమ్మ.
పైది రాదు, పైది రాదు. అనుకో కరెంటా?
కరెంట్. ఈ చెట్టు గుర్తుపట్టినా?
ఏం చెట్టు ఇది?
కొందరు మంది ఇంట్లల్లా దర్వాజా బ్యాక్ సైడ్ పెట్టుకుంటారు చూడు.
ఆ, ముళ్ళ, పెద్ద ముళ్ళు.
ఆ. లోపలికి కోకు, లోపలికి కోకు.
ఎందుకు, ఏమైనా ఉంటాయా?
గుడి ఉంటుంది, కళ్ళకు వస్తుంది.
చూసుకురా, వీడియో రికార్డ్ కాలేదు ఇందాక, తొందరపాటులో వీడియో రికార్డ్ చేయలే. మదన్ ఏమో ఏడుస్తుండు లేట్ అవుతుందని.
ఆకలి అవుతున్నట్టు ఫరూక్.
ఆ, అదే అనిపిస్తుంది. మేము దోశ తిన్నాం, పాడుపడ్డ దోశ తిన్నాం, ఆకలి వేస్తలే మాకు. అట్లానే మేము ఇప్పుడు బతుకున్నాం.
నేను ఒక సీతాఫలం సగం తిన్నాను, సగం కాదు కానీ ఒక ముక్క తిన్నాను. మదన్న మొత్తం తిన్నాడు.
మదన్నకు ఆకలి వేస్తుంది. వాళ్ళ బచ్చా, మదన్న का बच्चा नहीं खाया.
ఇంకా అది ఊరు, ఇది పొలం.
ఆహా. ఇట్లా వెళ్దామా?
ఇట్లా ఇట్లా కింద వాగు ఉంటుంది కదా, వాగు చూపించడానికి తీసుకొస్తున్నా నేను.
ముళ్ళు గుచ్చుకున్నాయి.
ముళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దా నడవాలి, నీకు అలవాటు కాలే ఇంకా నువ్వు.
ఎండిన ముళ్ళులు ఉన్నాయి ఇక్కడ. చూసుకున్నట్టయితే చిన్నప్పుడు అప్పుడప్పుడు నేను ఊరికి పోయేటప్పుడు ఇలాంటివి చాలా చేసిన. గింత గింత లోతు వరకు బురదలు ఇరికిపోయేటోడిని కాళ్ళు. ఆ కాళ్ళు లేపలేకపోతుండే అప్పట్లో.
ఈ రాళ్ళు ఉన్నాయా?
ఆ.
ఈడి వరకు అన్నట్టు పొలం.
మీద.
ఇట్లా పైకి ఇంకా.
ఇప్పుడు చూసుకొని ఈ నుంచి ఇప్పుడు ఆ కొనక ఆ కొనక అనిపిస్తుంది కదా, అది మొత్తం వీళ్ళ పొలమే. ఆ గుట్ట కాదు.
ఎండ చంపుతుంది, సురా సురా అంటుంది.
ఏడు రాళ్ళు ఇద్దరు.
ఈడి వరకు వచ్చేది చూడు నా కారు. ఫరూక్ బాయ్, ఈడి వరకు వచ్చేది.
షూ ఇట్లా ఖరాబ్ అయితే బండి ఇట్లా ఖరాబ్ అవుతుంది. బాగా అనేది కొన్ని నీళ్ళు వారేస్తున్నాయి. అయ్యో అయ్యో అయ్యో, మెల్ల దిగండి.
నువ్వు ఇలా చేయి పెడతావా?
పెట్టా, ఎందుకంటే
చేపలు చూసినా?
చేపల కప్ప పిల్లలు అవి.
చేపలే. ఇగో ఈడున్నాయి కప్ప పిల్లలు. ఎందుకైతే ఇగో ఇన్ని ఉంటాయా?
చేపలే, చేప పిల్లలే.
ఒకటి పెద్ద అల్ల వండుతుంది చూడు, ఇట్లా అడ్డం పండుకుంటుంది.
పా నీళ్ళు పోతున్నాయి కదా వాగులోకి వెళ్ళి పోతలేను.
అంటే ఆ కింద కనిపించలే కదా.
అవి మొత్తం ఇవి లేచినాయి కదా, అట్లా కనబడలే.
నీళ్ళకి లేచి నీళ్ళు అల్లకి తోడి అంత కథ కథ ఉండే.
పంపు పెడతారా? ఈ వాగులోకి వెళ్ళి పంపు పెడతారంట. ఆ పైన పదేనా?
పైపు అదే. అది చూసినావు నువ్వు? ఆ చెట్టు విచిత్రంగా.
అది అది కదా, దానికి ఏదో పండుగ వస్తుంది.
ఏంది? ఉంది పండు.
దా.
పండు ఉంది.
వద్దుదా.
దా నువ్వు చూదు దగ్గరికి వెళ్ళి.
చైనా కొడుకులు మస్తు తింటారు అది. మదన్న మొత్తుకుంటుండు.
పువ్వు పూసింది.
పండు ఉంది దీనికి.
ఈ ముళ్ళు కూడా ఎంత ఉందో షార్ప్.
దా.
ఏ ఊరు? ఎవరాళ్ళు?
సందీపాన్ చూసుకున్నట్టయితే సందీపానికి సందీప్ వాళ్ళ ఊర్లోనే గుర్తుపడతలేరు. ఎందుకంటే బచ్చా బచ్చా ఉన్నప్పుడు వచ్చిండు, గడ్డం గిట్ల పెంచిండని గుర్తుపడతలేరు. ఏమన్నా నీకు ఇందాక ఇద్దరు కలిసినా కానీ
ఎవరు మీరు అంటారు.
గడ్డం బాగా పెంచినావు అట్లానే గుర్తుపడతలేరు.
పట్టారు.
ఏడును మదానా కాళ్ళ పోయి కూర్చుండా గమ్మున.
ఏమో కూర్చున్నా కూర్చుంటాడు.
ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇలాంటి దాంట్లో మధ్యలో ఇల్లు కట్టుకొని ఉండిపోవాలనిపిస్తుంది. ప్రశాంతంగా ఉంది. పొలాల మధ్యలో వచ్చి ఉండిపోవాలి, ప్రశాంతంగా ఉంటుంది జీవితం. నువ్వేమంటావు?
అవును.
పైసలు సంపాదించుకోవాలి కొద్దిగా, అది అంతే ఇక. నీకు ఇట్లా బతకడం ఇష్టమా, హైదరాబాద్లో బతకడం ఇష్టమా?
రెండు. వారం రోజులు అక్కడ బతికి ఒక రోజు ఇక్కడ బతికితే చాలు.
అంతేనా? దూరం దూరంగా ఇట్లా మదన్న కనిపిస్తారు. ఎందుకంటే మదన్న మా హైట్ తక్కువ ఉందంట, మదన్న కనిపిస్తలేడు.
హైట్ తక్కువ ఉంది. ఆడ కనిపిస్తుంది కదా.
ఆ చెట్టు కాడ అదే సీతాఫల పండు చెట్టు దగ్గరనే ఉండు.
సీతాఫలాలు.
ఇక బూజు బూజు ఉంది, పాములు వద్దు.
కాదు, కాల పెడదామా? కాల పెడదాం అంటే చెప్పు.
వద్దు వద్దు.
ఇదంతా పొలం వేసేది చూడు వరి.
మీరా?
ఆ.
ఇప్పుడు ఇవి కాట్లు పెట్టి ఇవి మొత్తం మీదేనా?
ఉమ్.
ఏ?
ఉమ్.
ఇదంతా వీళ్ళదే అంట. ఇప్పుడైతే ఏం లేదు, ఖాళీ గడ్డి మొలిచి ఉంది ఇక్కడ చూసుకోండి. ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఏక?
ఓ రెండు కావచ్చు, రెండో మూడు.
2 సంవత్సరాల నుంచి భూమి అట్లనే ఉంది ఖాళీగా, వ్యవసాయం అనేది చేస్తలేరు ఇక్కడ. సీతాకోక చిలుక ఖాళీ గీని గీడికి సరే నడిచే వరకు ఆయాసం అనేది వస్తుంది. అందుకే
అట్లా అని కూడా మళ్ళీ ఇల్లు నేను పత్తి వీకలే. ఏడున్నావా నువ్వు? ఇంకా రాలే.
మదన్ అనే కనిపిస్తలేడు చెట్ల మొదలకి వెళ్ళి.
ఆటో బుక్ చేసుకుంటారా?
ఆటో బుక్ చేసుకుంటాడంట మదన్న.
Rapido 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 Rapido.
పదండి ఇక, మదన్ ఏడుస్తుంది ఇక. అనా సీతాఫల పండ్ల కోసం పోలే, బావో బాగో అనుకుంటే తీసుకోండు.
ఎందుకు? ఎట్?
ఏంటిది? నీకు ఎప్పుడు అవే ఉంటాయి.
మదన్ ఎప్పుడు ఇక తిందామా ఎట్లా? సో
పద పట్టుకో.
ఎండ్ చేస్తున్నా వీడియో.
చేసి.
మళ్ళా మళ్ళా మదన్న వాళ్ళ ఊర్లో కలుద్దాం.
ఇవి కాయలు.
కాయలు బాగానే కాసినాయి.
ఇట్లా పెట్టానా నాకు?
ఆ బస చేస్తా లేస్తే అయిపోతున్నాయి.
ఓ జారి పడేటోని నేను. ఇక మదన్న వాళ్ళ అబ్బాయి ఇతను ఇట్లా మోస్తుండు సీతాఫల పండ్లు, తింటాడు కానీ.
ఓ.
చాలా.
సరే, ఇప్పుడు చూసుకున్నట్టే మదన్న వాళ్ళ ఊరికి పోయి వీడియో చేద్దాం. మదన్న ఇక్కడనే ఉండు. ఊరికి పోనీకి ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు? మీరు ఊరికి పోదాం అనుకుంటారా లేకపోతే ఈ నుంచి ఇంకా తిరుగుదాం అనుకుంటారా?
లేకుండా.
పెళ్ళి అవుతుందంట మదన్న ఇంకోసారి.
అరే అన్నా.